కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. అడిషనల్ కార్మికులకు 18,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. 18,000 రూపాయలు సౌకర్యాన్ని కల్పించాలి. అడిషనల్ కార్మికులకు పిఎఫ్ఎస్ సౌకర్యాన్ని కల్పించాలి. సౌకర్యాన్ని కల్పించాలి. సౌకర్యాన్ని కల్పించాలి. వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. నగరంలో పనిచేస్తున్న అడిషనల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. అడిషనల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలి. కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. పరిష్కరించాలి అడిషనల్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి అడిషనల్ కార్మికుల సమస్యలను.
ఈరోజు అడిషనల్ కార్మికుల విషయమై కార్పొరేషన్ ఎదుట ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా సారాంశము గత 6 సంవత్సరాలుగా కూడా 12,000తో వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈఎస్ఐ పిఎఫ్ నోసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఎన్నిసార్లు మేము అధికారులను అడిగినాను, పాలక మండలిని అడిగినాను, అలాగే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా మేము వినతి పత్రాల ద్వారా తెలియజేశాము. వీరందరూ కూడా పట్టించుకోని కారణంగానే ఈరోజు మేము ధర్నాకి కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చాము. ఈరోజు కలెక్టర్ గారు ఒక సర్క్యులర్ పాస్ చేస్తున్నాడు 2 నెలల క్రితమే. ఈ ఎవరైతే డైలీ వేజ్ లేబర్స్ ఉన్నారో వాళ్ళకి 596 రూపాయలు చొప్పున కూలీ ఇవ్వాలని, 596 రూపాయలు చొప్పున కూలీ ఇస్తే దగ్గర దగ్గర 18,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదే 18,000 ఇప్పుడు అడిషనల్ కార్మికులుగా ఎవరైతే ఉన్నారో 500 మంది కార్పొరేషన్లో పనిచేస్తున్నారు. ఈ నగరం పెరిగింది, నగర విస్తీర్ణం పెరిగింది, రోడ్లు పెరిగినాయి, కాలువలు పెరిగినాయి. అన్నిటి కోసము ప్రజానీకం 4,50,000 మంది ప్రజానీకము ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి కార్మికులు తీసుకున్నారు. కార్మికులను తీసుకొని కూడా 6 సంవత్సరాల కాలమైనప్పటికీ వాళ్ళకి 12,000తోనే సాలీ చాలని జీతంతో వాళ్ళకి ఆబ్సెంట్ అయితే లేదు ఏదైనా అనారోగ్యం బాగాలేకపోతే వాళ్ళకి 9,000 8,000 మాత్రమే చేతికొచ్చేది. ఈ 9,000 8,000తో ఈ కుటుంబం ఎలా గడుస్తుంది అని తెలియజేస్తా ఉన్నాము. అందులో 8 మంది అడిషనల్ కార్మికులు చనిపోయినారు. వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ లేవు, వాళ్ళ కుటుంబం రోడ్డున పడింది. ఈరోజు మేము అడుగుతున్నాం, ఈఎస్ఐ పిఎఫ్ వాళ్ళకి ఉంటే దాంట్లో బెనిఫిట్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఎంత లేదన్నా 10 లక్షలకు పైనే పైచీలకు బెనిఫిట్స్ వాళ్ళకు ఉన్నాయి. అలాంటి బెనిఫిట్స్ కోసం మేము అనేక సందర్భాల్లో తెలియజేస్తున్నప్పుడు మేము పట్టించుకోని కారణంగానే మేము ఈ ధర్నాని ఉద్దేశించి చేయదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, వాళ్ళ సమస్యలను పట్టించుకొని వాళ్ళకి 18,000 రూపాయలు ఇవ్వాలని తెలియజేస్తూ, లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన వెళ్తామని తెలియజేస్తూ సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాం.